ఈరోజు మార్నింగ్ ఒక డైలీ news పేపర్ తిరిగేస్తుంటే ఒక వార్త కనిపించింది. betting యాప్లకి మరో యువకుడు బలి. ఇది ప్రకాశం జిల్లా మార్కాపురం టౌన్లో జరిగింది. ఆ అబ్బాయి age twenty four years, just graduation complete చేశాడు. ఇప్పటికి ఇంకేం జాబ్ చేయట్లేదు. ఆ పేరెంట్స్ మీదే ఆధారపడి బతుకుతున్నాడు. సో ఆ పేరెంట్స్ డీటెయిల్స్, ఆ యువకుడు డీటెయిల్స్ వాటిలోకి మనం వెళ్ళొద్దు. జస్ట్ ఈ ఇష్యూని ఒకసారి అనలైజ్ చేద్దాం. అయితే ఇప్పటికే ఈ అబ్బాయి బెట్టింగ్లకు పాల్పడి ఆల్మోస్ట్ పదిహేను లక్షల వరకు అప్పులు తీశాడు, ఫ్రెండ్స్ దగ్గర, చుట్టాల దగ్గర, అట్లాగే యాప్ లోన్స్లో. సరే, తల్లిదండ్రులు కొడుకు మీద ఉన్న ప్రేమతోనో సమాజంలో గౌరవం కోసం ఈ అప్పులన్నీ తీర్చేశారు. మరోసారి ఇట్లాంటి పని చేయొద్దని చెప్పేసి కొడుకు గట్టిగా చెప్పారు. సరే, ఇంతకు మించి ఏ పేరెంట్స్ అయినా ఏం చేయగలుగుతారు? అయితే మనోడు మాత్రం ఏ మాత్రం మారలే. మళ్ళీ అదే పరిస్థితి, మళ్ళీ betting స్టార్ట్ చేశాడు, చిన్న చిన్న అప్పులు చేశాడు. ఈసారి బయట అప్పులు దొరకట్లే, ఎక్కడ డబ్బులు దొరకట్లే బెట్టింగ్స్ కోసం. డైరెక్ట్ గా పేరెంట్స్ ని అడగడం స్టార్ట్ చేశాడు. కానీ పేరెంట్స్ అయినా ఎంతకని ఎక్కడి నుంచి తెచ్చిస్తారు? సో వాళ్ళు ఇవ్వడం కుదరదని మొహం మీద చెప్పేశారు. దాంతో ఇంట్లో ఎవరు లేని టైం చూసుకొని ఊరేసుకొని చనిపోయాడు. Simple logic. అసలు betting అంటే ఏంటి? ఇద్దరు వ్యక్తులు లేదా ఒక రెండు గ్రూప్స్ మధ్యలో ఏదో ఒక విషయం మీద ఒక చర్చ వస్తుంది. నేనే నెగ్గుతా అంటే నేనే నెగ్గుతా అనే ఒక వాదన. అప్పుడు ఆ ఇద్దరి మధ్యలో ఒక సవాల్ నడుస్తుంది. అందులో ఖచ్చితంగా ఎవరో ఒకరే నెగ్గుతారు, మరొకరు ఓడిపోతారు. ఈ Betting Apps కూడా ఈ బేసిస్ మీద క్రియేట్ చేసినవి. ఖచ్చితంగా నువ్వు ఏదో ఒక ఆర్గ్యుమెంట్లో నువ్వు ఒక లక్ష రూపాయలు ఒక బెట్ పెట్టావు, నువ్వు గెలిస్తే నీ లక్షతో పాటు అవతల లక్ష నీకు వస్తాయి. నువ్వు ఓడిపోతే నీ లక్షలతో పాటు అవతల లక్ష కలిపి అవతల వ్యక్తికి వెళ్ళిపోతాయి. ఎలా జరిగినా ఒక వ్యక్తి నష్టపోతాడు, ఒక వ్యక్తి లాభపడతాడు. ఇది ప్రతి ఒక్కరికి తెలుసు. నువ్వు ఇక్కడ లాభపడ్డావంటే ఇంకో చోట ఎవడో ఒకడు నష్టపోయినట్టే, వాడికి కూడా ఇదే పరిస్థితి, ఊరేసుకోవాల్సి రావాల్సిన పరిస్థితి. ఇదంతా తెలిసి మనం ఎందుకు ఆ ఊబిలో కూరుకుపోతున్నాం? ఈ చిన్న లాజిక్ ని యూత్ ఎందుకు ఆలోచించలేకపోతుంది? ఒకప్పుడు తండ్రికి ఇరవై ఏళ్ళ కొడుకున్నాడంటే గుండెల మీద బరువు దిగినట్టు ఫీల్ అయ్యేవాడు. ఎందుకంటే చేతికొచ్చిన కొడుకు ఏదో విధంగా తనకు ఆసరా అవుతాడు అనే ఆలోచన ఉండేది తండ్రికి. అందుకే ఇండియన్ గవర్నమెంట్ కూడా అబ్బాయిల పెళ్లి ఏజ్ ఇరవై ఒక్క ఏళ్ళుగా డిసైడ్ చేసింది. అంతేకాదు, పద్దెనిమిది ఏళ్లకే నీకు ఒక మెచ్యూరిటీ వస్తుంది అని దేశ భవిష్యత్తును నిర్ణయించే ఓటు హక్కు లాంటి ఇంపార్టెంట్ ఇష్యూని నీ చేతిలో పెట్టారు. మరి ఇరవై నాలుగు ఏళ్ళు వచ్చినా ఎందుకు చిన్న చిన్న విషయాలు కూడా లాజికల్ గా మనం ఆలోచించలేకపోతున్నాం? అప్పనంగా డబ్బు వస్తుందనే కదా betting లో పెట్టేది. ఇందులో మనిషి చేసే కష్టం ఏమైనా ఉందా? కష్టం చేయకుండా వచ్చేది ఏదైనా నిలబడుతుందా? తండ్రి గుండెల మీద బరువు దించాల్సిన వయసులో అదే తండ్రి గుండెల మీద కుంపట్లా తయారవుతున్న ఇలాంటి వాళ్ళని ఏమనాలి? అసలు ఇలాంటి వాళ్ళ మీద జాలి చూపించాల్సిన అవసరం ఉందా? దీనిపై మీ అభిప్రాయం ఏంటో తెలపడానికి కింద కామెంట్ చేయండి.